sgmaatha astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. చూడండి, మనము జాతక చక్ర విశ్లేషణ చేసేటప్పుడు మనందరికీ కామన్గా కలిగే డౌట్ ఏంటి? శుభగ్రహాలు అనేవి అన్నీ శుభ ఫలితాలు మాత్రమే ఇస్తాయి, లేదా పాపగ్రహాలు అనేవన్నీ కూడా పాప ఫలితాలని మాత్రమే ఇస్తాయి అనే విషయంగా చూసుకున్నప్పుడు ఆయా గ్రహం యొక్క దశ అంతర్దశల్లో ఆ విధమైన ఫలితాలే ఎందుకు కలగట్లేదు? కాబట్టి మరి శుభగ్రహాలు కేవలం శుభ ఫలితాలకే, పాపగ్రహాలు కేవలం పాప ఫలితాలు మాత్రమే ఇస్తాయా, లేదా ఒక్కోసారి శుభగ్రహాలు కూడా పాప ఫలితాలు, పాపగ్రహాలు కూడా శుభ ఫలితాలు ఇస్తాయా అనే విధమైన చాలా ముఖ్యమైన సందేహం మనలో చాలామంది కలుగుతుంది. సో దానికి సంబంధించిన ఒక చిన్న వీడియో, శుభగ్రహాలు శుభ ఫలితాలు, పాపగ్రహాలు పాప ఫలితాలు ఇక్కడికే ఫిక్స్ అవుద్దా లేదా ఆపోజిట్గా కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుందా అనే క్వశ్చన్ కనుక వేసుకుంటే ఇందులో మనము 2 టైప్స్ చెప్పాల్సి వస్తుంది. ఏంటి? అవును అని ఒకసారి, ఎస్ కాదు అలా ఉండదు అనేది కూడా ఒకసారి చెప్పాల్సి వస్తుంది. అంటే శుభగ్రహాలు అనేవి అన్నీ శుభ ఫలితాలను ఇస్తాయి, పాపగ్రహాలు పాప ఫలితాలను ఇస్తాయి అనే విషయంలో అవును అనే సమాధానం ఒకసారి వస్తే, శుభగ్రహాలు కేవలం శుభ ఫలితాలని మాత్రమేనా, పాపగ్రహాలు కేవలం పాప ఫలితాలని మాత్రమేనా అనే విషయానికి వచ్చినప్పుడు కాదు అనే అటువంటి చిన్న ఆన్సర్ కూడా చెప్పాల్సి వస్తుంది. కానీ ఈ అవును కాదు అనే అటువంటి ఈ సమాధానం మాత్రము ఎప్పుడు చెప్పాలి అనే విషయంగా చూసుకున్నప్పుడు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అవును అనే విషయంగా చూడాలి అంటే మీ యొక్క జన్మ జాతక చక్రంలో మనకి ఈ శుభగ్రహాలు పాపగ్రహాలు అనే కాన్సెప్ట్ లగ్నము బేస్ చేసుకొని వచ్చింది. ఓకే, సో లగ్నాన్ని బట్టి ఆధిపత్య శుభగ్రహాలు ఆధిపత్య పాపగ్రహాలను తీసుకున్నప్పుడు మీ మీ జాతక చక్రంలో శుభగ్రహాలు ఏ విధమైన పాపగ్రహాల చేత కలవకుండా, ఏ విధమైన పాపగ్రహాల యొక్క దృష్టిలో, అంటే ఏంటి ఒక్క ముక్కలో చెప్పాలి అంటే స్థితి యుతి వీక్షణ, అంటే కలిసి కానీ ఎదురెదురు వీక్షణలో కానీ లేదు అంటే ప్రత్యేక దృష్టితో కానీ ఏ విధమైనటువంటి సంబంధం లేకుండా కేవలం శుభగ్రహాలు మాత్రమే ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఇవి శుభ ఫలితాలని మాత్రమే ఇస్తాయి అని అర్థం. ఓకే, అదేవిధంగా పాపగ్రహాలు అనేవి మీ వ్యక్తిగత జాతకంలో ఈ పాపగ్రహాలు ఏ శుభగ్రహాలతో కలవకుండా, ఏ శుభగ్రహాల యొక్క వీక్షణ అండ్ ఏ శుభగ్రహాల యొక్క ప్రత్యేక వీక్షణ, పరస్పర వీక్షణ ఏది లేకుండా ఉన్నప్పుడు అవి కేవలం పాప ఫలితాలని మాత్రమే ఇస్తాయి. సింపుల్ కాన్సెప్ట్, చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఓకే, అంటే మన వాళ్ళు ఎవరు అన్నారు చాలా లెంతీ అవుతున్నాయి వీడియోస్, అలా కాకుండా చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉండాలి అనేది. కాబట్టి ఈ పాయింట్ని మళ్ళీ మీరే చక్కగా అర్థం చేసుకొని మీ మీ వ్యక్తిగత జాతకాలకి అప్లై చేయండి. ఓకే, సో నెక్స్ట్ పాయింట్ ఏంటి? కాదు అనేది. సో కాదు అనేది ఎప్పుడవుతుంది? ఎస్, మన లగ్నానికి అవి ఆధిపత్య శుభగ్రహాలే అయ్యాయి. అయినప్పటికీ కూడా మీ జన్మ జాతకంలో ఈ శుభగ్రహాలు అనేవి పాపగ్రహాలతో ఈ స్థితి యుతి వీక్షణలో ఏదో ఒకదానితో ఉన్నాయి. ఓకే, సో అంటే కలిసి ఉన్నాయా, పరస్పర వీక్షణలో ఉన్నాయా, ప్రత్యేక వీక్షణలో ఉన్నాయా, దానిని బేస్ చేసుకొని ఎంతవరకు ఆ papa phalithalu కూడా కలుగుతున్నాయి అనేది చెప్పాల్సి ఉంటుంది. ఓకే, అంటే మనకి శుభగ్రహాలు అయినంత మాత్రాన శుభ ఫలితాలు, పాపగ్రహాలు అయినంత మాత్రాన papa phalithalu మాత్రమే ఇస్తాయా అంటే ఇస్తాయి, ఇవ్వవు. ఇస్తే ఎప్పుడు ఇస్తాయి? ఒకవేళ ఆ ఫలితాలకి ఆపోజిట్గా ఎప్పుడు ఇస్తాయి అనేది. అండ్ మనకి ఒకవేళ పాపగ్రహాలు అయినప్పటికీ కూడా సో వాటితో శుభగ్రహాల యొక్క స్థితి యుతి వీక్షణ ద్వారా ఒక్కోసారి అవి శుభ ఫలితాలు కూడా వస్తాయి. ఓకే, కాన్సెప్ట్ అనేది చాలా క్లియర్ దీనిలో. కానీ ఈ రెండిటి విషయంగా మరి ఆ ఫలితాలని ఆ గ్రహాలు ఎప్పుడు ఇస్తాయి అనేదే కాన్సెప్ట్. ఓకే, మనకి శుభగ్రహాలు పాపగ్రహాలు సో అవి ఏ భావాలలో ఉన్నాయి, జాతక చక్ర విశ్లేషణ ఇదంతా చూసుకున్నా కూడా ఒక గ్రహం యొక్క ఫలితం అనేది ఎప్పుడు కలుగుతుంది అనేది ఇంపార్టెంట్ కదా. సో ఇలాంటి గ్రహాల యొక్క ఫలితాలు అనేవి ఎప్పుడు ఎలా కలుగుతాయి అనే విషయాన్ని మనము నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. ఓకే, కానీ ఈ వీడియోలో సింపుల్గా ఏంటి, ఈ గ్రహాలు అయినంత మాత్రాన ఈ ఫలితాలే, ఈ గ్రహాలు అయినంత మాత్రాన ఈ ఫలితాలే అనేవి ఒక్కోసారి ఉంటాయి, ఒక్కోసారి ఉండవు. కాబట్టి సింపుల్గా లగ్నాన్ని బట్టి ఆధిపత్యం ద్వారా శుభగ్రహం అనేది ఫిక్స్ అయిపోయి దాని నుండి ఫుల్ పాజిటివ్ రిజల్ట్స్ని ఒక్కోసారి ఎక్స్పెక్ట్ చేయలేము, కొందరి జాతకాలలో ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం. Okay, so same to same పాపగ్రహాల విషయాలలో కూడా అదే జరుగుతుంది. కాబట్టి ముందు మన వ్యక్తిగత జాతకంలో చూడాల్సినటువంటి ఈ 2 పాయింట్స్ని చాలా క్లియర్గా అర్థం చేసుకొని ఉన్నట్లయితే మరి ఆ గ్రహాలు ఇచ్చే అటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి అనే అటువంటి కాన్సెప్ట్ని మనం వచ్చే వీడియోలో నేర్చుకుందాం.